Welcome to A1TV Telugu news. నేను భువన. ఇవాల్టి బులెటిన్ చూద్దాం. అనకాపల్లి జిల్లా రావికమతం మండల కేంద్రంలో 6000 జనాభా నివసిస్తున్నారు. మండల కేంద్రానికి డంపింగ్ యార్డు లేకపోవడంతో మా Ambedkar colony, ZP high school, MRO కార్యాలయం మధ్యలో రోడ్డు కప్పేసి మండల కేంద్రంలో ఉండే చెత్తంతా వేయడం వల్ల భోజనం చేయడానికి దుర్వాసనతో భరించలేక ఇబ్బందులు పడుతున్నామన్నారు. మా కాలనీలో 50 కుటుంబాలు, 250 మంది జనాభా కలిగి ఉన్న షెడ్యూల్ కులాల జనాభా కలిగి ఉన్నాము. ఈ డంపింగ్ యార్డుపై అనకాపల్లి జిల్లా కలెక్టర్కి రావికమతం మండల కేంద్రం ఎంపీడీఓ, ఎంఆర్ఓ అనేకసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. 15 రోజుల్లో అంబేద్కర్ కాలనీలో చెత్త తొలగించకపోతే బిఎన్ రోడ్డుపై నిద్రపోతామన్నారు.
ఎస్సీ కాలనీలో
చెత్త వల్ల మా పిల్లలందరికీ రోగాలు, జ్వరాలు, కురుపులు అన్నీ వచ్చేస్తున్నాయండి. మరి చెత్తలు కొద్దిగా తొలగించమని కలెక్టర్ గారిని కోరుకుంటున్నానండి. పిల్లలకు బాగోట్లేదు, డెంగ్యూ జ్వరాలు.
ఎస్సీ కాలనీలో ఊళ్ళో చెత్త అంతా తీసుకొచ్చి ఈ ఎస్సీ కాలనీలోనే వేయాలన్నట్టు ఎస్సీ కాలనీలో మా పక్కన వేసి చెత్త అంతా మమ్మల్ని చెత్త కింద మమ్మల్ని చిత్రీకరిస్తున్నారు. ఈ చెత్త వల్ల మా కాలనీలో చిన్నపిల్లలు, పెద్దలు ఎనీ ఎప్పుడు ఒక 4-5 ఇల్లు జ్వరాలతో బాధపడుతూ ఒక్కొక్కరు చనిపోతున్నారు. మా వీధిలో ఉండే పశువులు కానీ ఏవైనా సరే కానీ ఈ చెత్త వలన జ్వరాల బారిన పడి చనిపోవడం జరుగుతుంది. మా ఎస్సీ కాలనీ అంటే బాగా చాలా ఇబ్బందులు పడుతుంది ఈ చెత్త వలన. ఎన్నిసార్లు దీని గురించి ఎంఆర్ ఆఫీస్కి కానీ కలెక్టర్ ఆఫీస్కి కానీ వెళ్ళినా ఎవరూ స్పందించట్లేదు. మా ఊళ్ళో ఉన్న గ్రామ నాయకులు కూడా దీన్ని స్పందించట్లేదు. ఊళ్ళో అంతా శుభ్రం చేసి ఊళ్ళో చెత్త అంతా తీసుకొచ్చి మా ఎస్సీ కాలనీ మీద వేయడం జరుగుతుంది.